ప్రార్థన. పరిశుద్ధమైన ఘనమైన దేవా, నీ స్తోత్రాలు ప్రభువా. నాయన, ఎంతవరకు సజీవులుంచావంటే అది నీ కృప నిరంతరము తోడున్నట్లుగా మాకు సాహిత్య నీ స్తోత్రాలు. గత ఆదివారం నుంచి ఈ ఆదివారం దాకా ప్రభా నీ సజీవుల గురించి తండ్రి మమ్మల్ని, మా సంఘ బిడ్డలను ప్రభా, పాటలు పాడువాళ్ళని, వద్దాతములను ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రేమించి నీ సాక్షిగా నిలబెట్టుకుని సజీవులుగా ఉంచి నాయన అందరు క్షేమంగా నాయన నిన్ను స్తుతించే, ఘనపరిచే, ఆరాధించే గొప్ప భాగ్యము ఇచ్చినట్లుగా దయచేయండి ప్రభా. ఎవరెవరు ప్రభా ప్రార్థనలోను ఏకభవించి నీ సన్నిధుల్లో ప్రభా ప్రార్థిస్తూ నాయన నీ స్తుతించి ఆరాధించి గొప్ప కార్యము దయచేయండి ప్రభా. ప్రతి అవసరాలు తీర్చండి, గొప్ప మేలు చేయండి ప్రభా. నీ చిత్తం నెరవేర్చినట్లుగా ప్రతి ఒక్కరికి నీ ఆశలు నింపమని అడుగుతున్నాను తండ్రి. అయా నాయన, ప్రతి భార్యని, ప్రతి భర్తని, ప్రతి తల్లిదండ్రులని, తోబుట్టిన వాళ్ళు ప్రభా, అలాగే ప్రభా సహోదరులని ప్రభా నాయన ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా బిడ్డల ప్రభా చదువులను, జ్ఞానమును, మంచి ఆలోచన, మంచి భవిష్యత్తు సహాయము దయచేయండి ప్రభా. అన్ని నామములు గొప్ప నామము నీ ప్రేమ నీ దయాకిరీటముతో నాయన నీ సహాయం దయచేయండి ప్రభా. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా ప్రభా, ఎక్కడెక్కడ ప్రభా జాబులు చేస్తున్నారు, ఆ జాబుల కోసం ప్రార్థిస్తున్నా తండ్రి. అయ్యా ప్రైవేట్ జాబులు కానీ గవర్నమెంట్ జాబులు కానీ ప్రభా ఎక్కడ నివసిస్తున్నా ప్రభా దేవుడు మాకు సహాయం ఇచ్చారు నాయన, ఇంతవరకు క్షేమంగా ఇచ్చారు నాయన. వాళ్ళ పనుబాట్ల విషయాలు, ఆ జాబు విషయాలు ప్రభా, వాళ్ళ విధానం బట్టి రాకబగందు ప్రేమించు, నీ సాక్షిగా నిలబెట్టుకోండి ప్రభా. నిన్ను నమ్మిన వాళ్ళు, నమ్మలేని వాళ్ళు కూడా ప్రార్థిస్తున్నాను తండ్రి. సమస్త మెరుగున ప్రభా, యెహోవా నేనే, నా యొద్దకు విశ్రాంతి కావాలా, మీకు అన్ని దినములు అనుగ్రహిస్తాను, నా యొద్దకు రండి, సమస్తము జనములారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి అనుగ్రహిస్తానని, శాంతిని సమాధానాన్ని ఇస్తానని నాయన. నాయన ఈ లోక ప్రభా మనశ్శాంతి లేదు ప్రభా, శాంతి లేదు ప్రభా. అయా గుండె వేదనతో బాధలు పడి రోధిస్తా, ఏ తల్లి రోధిస్తుందో, ఏ బిడ్డ రోధిస్తున్నారో, ఏ భార్య రోధిస్తుందో, ఏ భర్త బాధపడుతున్నారో నాయన ఆ కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు నాయన నిత్యముతో జీవించి ప్రతి కుటుంబంలో లేవనెత్తండి ప్రభా. నీ సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా అనేక బిడ్డలకు రక్షణ దయచండి. అనేక బిడ్డలకు ప్రభా నాయన నీ సన్నిధినిచ్చినట్లుగా, నిన్ను ఆరాధించినట్లుగా, నీ స్తుతించే భాగ్యము కృప చూపించారు ప్రభా. నాయన దేశ విదేశాల ప్రభా ప్రయాణం కోసం ప్రభా ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. అయా మొన్న జరిగింది సంఘటన నాయన చూస్తున్నాము తండ్రి నాయన. అనేక ప్రభా గుండెలో ప్రభా నెమ్మది లేదు, శాంతి లేదు ప్రభా. ఏ క్షణంలో ఏ గడియ సంభవిస్తుందో తెలియదు తండ్రి నాయన. అయా ఆనాడు ప్రభా ప్రార్థిస్తున్నాం, మెలుకగుండి ఒక్క గడియైన ప్రార్థించేయి, ఒక్క నిమిషమైన ప్రార్థించేయి అని మొరపెట్టా తండ్రి. ఆనాడు ప్రభా నీ ప్రార్థన ఆలకించి ప్రభా, ఆనాడు ప్రభా ఎంతమందో ప్రభా 12 శిష్యులు ప్రభా ఎంతమంది ఆలకించి ప్రభా అయ్యా నీ మొర విన్నా తండ్రి. అనేక బిడ్డల రక్షణ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా వాళ్ళ ప్రయాణంలో ప్రవేశం కోసం ప్రార్థిస్తున్నాం. అయ్యా రాకపోకలు ప్రభా ఏ క్షణం ప్రభా అయ్యా కళ్ళు తెరకని దాన్ని తేపడ ఏ స్థలంలో ఏం జరుగుతుందో తెలియదు తండ్రి ప్రభా. కంటి రెప్పలాగని కాపాడేవాడు తండ్రి. అయ్యా కునుకును నిద్రపోడన్న తండ్రి. అయ్యా ప్రతి బిడ్డ దర్శించండి, ప్రతి బిడ్డ కాపుదల భద్రత ఉంచండి ప్రభా. క్షణ క్షణాలు ప్రభా ఆ రాకపోకలు ప్రభా నైనా ఎన్నో ఆస్తులు పట్టుకుని ఎన్నో ప్రభా నైనా దిగులు పట్టుకుని ప్రభా దేశాలు విదేశాలు వెళ్ళాలి, కష్టపడి పని చేసుకోవాలి, అక్కడ ఒక శ్రమలు పోతాయి అని ఎవరెవరు ఏ బట్ట రోధిస్తుందో ప్రభా ఆ ప్రయాణంలో ఉన్నట్లుగా తోడుగుని ప్రభా. దుబాయ్, ఖత్తరి, బహ్రెయిన్, రష్యా ఏ దేశములో అన్ని నామములు ప్రభా ఎక్కడున్న ప్రభా ప్రతి నమ్మిన వాళ్ళు నమ్మని వాళ్ళు ప్రతి ఒక్క దీవించండి, నీ ఆశలు నింపండి, రక్షణ దయచండి. రక్షణ ఆత్మగా నిజమైన దేవుడు నే తప్ప నీ లోకములో ఎవరు రక్షించలేరు. వాగ్దానం ఇచ్చేవాడా, వాగ్దాన్ని నిలబెట్టేవాడా, వాగ్దాన్ని నెరవేర్చేవాడా కలిగి చూపించు ప్రభా. అందరితో మాట్లాడి వాక్యముతో మాట్లాడగా ప్రతి మాట, ప్రతి భాష, ప్రతి ఆశ నైనా నిత్యముతో ప్రభా వాళ్ళ హృదయములు వెలిగించబడండి. వాళ్ళ హృదయములో నెమ్మది, శాంతిని, సమాధానం కలిగించే ప్రభా. దేవుడు ఈ రోజు నాతోనే మాట్లాడాలని వాళ్ళ హృదయములో సాక్ష్యం నింపబెట్లాగా దయచేయండి ప్రభా. ఎవరి ప్రభా మేలు చేస్తావో, ఎవరి ప్రభా నీ కృతజ్ఞత చెల్లించారో ప్రభా, ఆ చేసిన మట్టికి ప్రభా ఆయన రెండంతలు ఆశ్రయించండి, రెండంతలు మేలు చేయండి ప్రభా. నీ సాక్ష్యం నిలబెట్టిన ప్రభా ప్రతి భార్య ప్రతి భర్త ప్రభా వాళ్ళు పని చేసుకుంటానికి నీ సహాయం నీ ఆశలు నింపండి ప్రభా. అయా ఎన్నో రకాల ప్రభా అయ్యా సమస్యలున్న రోగుల కోసం ప్రార్థిస్తున్నాం, హాస్పిటల్ రోగుల కోసం ప్రభా, అలాగే ప్రభా ప్రైవేట్ జాబులు ప్రభా ఎక్కడ నివసిస్తున్నా ప్రభా వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళు రాకబాగులను ప్రేమించి ప్రభా, వ్యవసాయ రైతుల ప్రభా కోసం ప్రార్థిస్తున్నాం. అయ్యా కూలి పని చేసే వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం నాయన. ఏ బిడ్డ ప్రభా నష్టపరిహారం ప్రభా నాయన శాంతి సమాధానం లేక అయ్యా హృదయముల ప్రభా గుండెలు ప్రభా అయ్యా శాంతి లేక ఎంతమందో అయ్యా నశించిపోతారు తండ్రి. అలా శాంతి సమాధానం ఇచ్చినట్లుగా ఐక్యత తెచ్చిన ప్రభా, అప్పులు తీర్చినట్లుగా తెచ్చని అప్పులు బావులు ప్రభా ఎవరు ప్రభా ఉన్నారు అప్పులు తీర్చినట్లుగా నీ సహాయం నీ ఆశలు ప్రతి ఒక్క దయచండి ప్రభా. నీ సాక్షి నిలబెట్టిన ప్రభా వచ్చిన కూడి వచ్చిన బిడ్డలందరూ దర్శించండి. కూడి వచ్చిన బిడ్డల ప్రభా వాళ్ళందరూ నీ నామములో గొప్ప కార్యము తెచ్చండి ప్రభా. చేసే ప్రార్థన కానీ విజ్ఞాపంగా ప్రభా నీ స్తుతించి నేను ఆరాధించి ప్రభా నాయన ఈ నెలంతా ప్రభా నీ కాపుదల భద్రత ఉంచండి ప్రభా. అనేక బిడ్డల రక్షణ, అనేక బిడ్డల ప్రభా నీ కాపుదల భద్రత క్షణ క్షణ ప్రభా నడిపించే ప్రభా. అలా హృదయం ప్రభా నిండు మనసు ప్రభా ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా ప్రభా. అన్ని దినములో ప్రేమించిన ప్రభా. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా ప్రభా. ఆ రాకబగులు ప్రేమించి ప్రభా. ప్రతి నాయకులు దీవించండి అయా, ప్రతి ఒక్కరు దీవించి ఆశీస్సులు నడిపించండి ప్రభా. ప్రతి మతాల ప్రభా అన్ని నామములు గొప్ప నామములు నీ ప్రేమ కనికరముకు అందరూ దర్శించండి. దైవజ్ఞులు, సేవకులు, పాస్టర్లు అనేక బిడ్డలు రక్షించండి. అనేక సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం, అనేక విజ్ఞాపక ప్రార్థిస్తున్నాం. ఆత్మశాంతి ప్రశాంతమైన వాతావరణం ఉండాలని ప్రార్థిస్తున్నా ప్రభా. అయా క్షణ క్షణాలు ప్రభా అలా నింపమని, నేను చేసే ప్రార్థన పరలోక సాక్ష్యం నింపమని, అవి నిలబెట్టుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పరములో వేడుకున్నా పరమ తండ్రి. ఆమేన్.